నిరసన కార్యక్రమాలు చేపట్టింది. ఏ రోజు కూడా మేము అడ్డుకున్నటువంటి నేపథ్యం లేదు. ఈ రోజు ఈ ప్రభుత్వం తప్పులు చేస్తూ ఆలోచించండి. ఈ రోజుకి సంబంధించి కానీ విత్తనాలకు సంబంధించి కానీ చూపించే
ప్రభుత్వం తప్పులు ఎత్తి చూపిన ఆనాటి
ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు అని చెప్పి సందర్భంగా
నేను వ్యవసాయ శాఖ మంత్రిగా పనిచేశాను. జగన్మోహన్ రెడ్డి గారికి సంబంధించి రైతులకు సరికి ఊరు దాటి బయటకు వెళ్లాల్సినటువంటి అవసరం లేకుండా రైతు భరోసా కేంద్రాల ద్వారానే
రైతులకు సమృద్ధిగా ఎరువులు అందించినటువంటి ఘనత. ఈ రోజు ఒకసారి ఆలోచించండి. ఈ రోజుకి సంబంధించి కానీ విత్తనాలకు సంబంధించి కానీ మార్కెట్లో 600 రూపాయలు,
నష్టానికి సంబంధించి కావాల్సినటువంటి 400 రూపాయలు సంబంధించి
600 రూపాయలు కూడా దొరకనటువంటి పరిస్థితి.
ఏ సీజన్లో నష్టం జరిగితే చంద్రబాబు నాయుడు గారిని మేము అడిగేది, మీరు సమావేశాలు పెట్టి పదే పదే మాట్లాడతానంటున్నాం.
ఆ సీజన్లోనే రైతులకు సంబంధించినటువంటి నష్టపరిహారం ఇచ్చినటువంటి ఘనత ఆనాటి ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారిని అని చెప్పి సందర్భంగా అంటున్నాం.
ఎక్కడికి ఊరు దాటి బయటకు వెళ్ళాల్సిన
రైతు భరోసా కేంద్రాల ద్వారానే రైతులకు సమృద్ధిగా ఎరువులు అందించినటువంటి ఘనత.
రైతులు
ఈ రోజు
రైతు ఎండ
మార్కెట్లో 600 రూపాయలు, 600 రూపాయలు కూడా దొరకనటువంటి పరిస్థితి ఏర్పడింది.
కృషించిపోయేటువంటి పరిస్థితి ఏర్పడింది.
మీరు దీన్ని డైవర్ట్ చేశారు ఉద్దేశపూర్వకంగా.
మీరు సమావేశాలు పెట్టి గతంలోనే మాట్లాడారు, 50%
50% ఎక్కువ ఇచ్చామని చెప్పి
50% రైతులు కడుపు కొట్టి రైతులు దాటి
రైతులు
ద్రోహం చేసి
యూరియా అందించారనేటువంటి దానికి సమాధానం చెప్పాల్సినటువంటి అవసరం. మీరు దీన్ని డైవర్ట్ చేశారు ఉద్దేశపూర్వకంగా.
చేతులు మారాయి. గతంలో
50%
పాలకులు కూటమి ప్రభుత్వం అనేటువంటి వారందరూ
రైతులకు ద్రోహం చేసి ఈరోజు రైతులు నానా ఇబ్బంది పడి ఒక పక్క అతివృష్టి అనావృష్టితో ఈరోజు రకరకాలైనటువంటి ఇబ్బందులు పడేటువంటి పరిస్థితి ఏర్పడుతుంది. ఎంత దురదృష్టమైనటువంటి పరిస్థితులు ఎన్నో చూడలేదు. ఎందుకంటే చంద్రబాబు నాయుడు ఏ రోజున్నా సరే రైతులకు అరిష్టం అనేటువంటిది గుర్తుంచుకోండి. వ్యవసాయం శుద్ధ అయినటువంటి వ్యక్తి మహానేత రాజశేఖర రెడ్డి గారు. రాజశేఖర రెడ్డి గారు చంద్రబాబు నాయుడు తర్వాత వ్యవసాయం పెద్ద పండుగ అంటే జగన్మోహన్ రెడ్డి గారు రైతు బాగుంటే రాష్ట్రం బాగుంటుందని చెప్పి దాన్ని ఆచరించినటువంటి వ్యక్తి. కాబట్టి ఈ రోజు యూరియాకు సంబంధించినటువంటి సమస్య, దీనితో పాటు నెల్లూరు జిల్లాకు సంబంధించి రెండవ పంట ధాన్యం ఈరోజు దిగుబడి ప్రారంభమైంది. కోత ప్రారంభమయ్యాయి, ధాన్యం మార్కెట్లోకి వచ్చింది. కేవలం వెరైటీ ఏదైతే ఉందో దానికి సంబంధించినటువంటి గిట్టుబాటు ధర 19,770 రూపాయలు ఉంటే, గతంలో 19,400 రూపాయలు ఉంటే మార్కెట్లో 24,000 నుంచి 25,000 రూపాయల వరకు కొనుగోలు చేసినటువంటి నేపథ్యం ఉంది. పుట్టు 850 కేజీలు. ఈ రోజు ఈ ప్రభుత్వం అధికారంలోకి వస్తే 15,000 కొనుగోలు చేస్తున్నారు. అదేవిధంగా వేలు పనులు చూస్తే 14,000 అడిగే వాళ్ళు లేరు అని చెప్పి రైతులు కూడా వెళ్ళబోసుకుంటున్నారు. ఎంత దారుణమైనటువంటి పరిస్థితులు ఏర్పడ్డాయంటే.
జిల్లా కలెక్టర్ గారితో, జాయింట్ కలెక్టర్ గారితో మాట్లాడితే ధాన్యం కొనుగోలు కేంద్రాలు ఏర్పాటు చేయమని మాకు ఎటువంటి ఆదేశాలు లేవు అని చెప్తున్నారు. దాదాపుగా 10 రోజులు పూర్తయ్యాయి. మరో 15 రోజులు 20 రోజుల లోపల రైతులకు సంబంధించినటువంటి ధాన్యం కోతలు పూర్తవుతాయి. మధ్యలో ఎవరో ఒకరు దళారులు దోచుకుపోతారు. రైతు అన్ని విధాలా నష్టపోయేటువంటి పరిస్థితి ఏర్పడింది. ఇప్పటికే రైతుకు సరాసరి 25,000 రూపాయలు ఒక్క ఎకరా వరి పంట మీద నష్టపోయేటువంటి దుర్మార్గమైనటువంటి పరిస్థితులు ఉన్నాయి. దీని గురించి మాట్లాడితే నేను ఒక్క గింజ కూడా కొనలేను అని చెప్పి ఈరోజు తేల్చి చెప్పాడు. జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు మార్కెట్లో రేట్లు పెరిగాయంటే ఒక్కొక్క ఆయన ఒక్కొక్కటి చెప్తుంటారు, అక్కడ యుద్ధం వచ్చింది, ఇక్కడ యుద్ధం వచ్చింది, పెరిగిందని. కాదు, జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు ఎందుకు రేట్లు పెరిగాయంటే జగన్మోహన్ రెడ్డి గారు ధాన్యం కొనుగోలు ప్రారంభించాడు. 3,000 కోట్ల రూపాయలతో ధర స్థిరీకరణ నిధి ఏర్పాటు చేశాడు. 3,000 కోట్ల రూపాయలు పోయినా పర్వాలా, ఇంకా అవసరమైతే మరో 3,000 కోట్ల రూపాయలను వెచ్చించండి, రైతులకు సంబంధించి న్యాయం చేయండి అని చెప్పి మాకు జరిగినటువంటి సమీక్ష సమావేశాల్లో పదే పదే చెప్పినటువంటి వ్యక్తి జగన్మోహన్ రెడ్డి గారు. రైతుల విషయంలో వెనకడుగు వేయకండి, రైతుల గురించి ఆలోచన చేయండి, రైతులు బాగుండాలని చెప్పి అన్నదాత అనేటువంటి వాడు ఆక్రోశించకూడదు అనేటువంటి ఆలోచన చేసి ఎప్పటికప్పుడు సమీక్ష సమావేశాలు ఏర్పాటు చేసి రైతులకు అండగా నిలిచినటువంటి వ్యక్తి జగన్మోహన్ రెడ్డి గారు. కాబట్టి ఆ రోజు ధాన్యం కొనుగోలు కేంద్రాలు ఏర్పాటు చేసి విస్తృతంగా ఎక్కడ రైతులకు అవసరమైతే ఆ రోజు ధాన్యం అమ్ముకునేటువంటి ఏర్పాటు చేస్తే ధాన్యం పరుగు పరుగులు వచ్చి ఈ ప్రభుత్వం మొత్తం కొనేస్తే మన వ్యాపారం దేవాలయిస్తుందని చెప్పి ఈరోజు దానికి సంబంధించి ఎగబడి కొనడంతోనే మార్కెట్ ధర కన్నా 25% అధికంగా రైతులు అమ్ముకునేటువంటి పరిస్థితి ఏర్పడింది. ఈ రోజు ఆ పరిస్థితులు లేవు. రైతు గోడు గోడు అంటున్నాడు, రైతు బాధపడుతున్నాడు. మీకు సంబంధించి ఉచిత పంటల బీమా అంటే వచ్చేసారు, దాని గురించి ఈరోజు మాట్లాడటం లేదు. చంద్రబాబు నాయుడు రైతులకు సంబంధించినటువంటి నష్టపరిహారాన్ని అంచనా వేయమంటే తక్కువగా చూపించి ఆ నష్టపరిహారాన్ని పంపిణీ చేసేటువంటి పరిస్థితులు లేవు. అదేవిధంగా ఈరోజు గిట్టుబాటు ధర చూస్తే స్థిరీకరణ నీళ్ళు చేశాడు. మిర్చి రైతులు, పత్తి రైతులు, మామిడి రైతులు, చివరికి ఈ రోజు ఉన్నటువంటి ఉల్లి రైతులు ఎవరు పట్టినా సరే గోడు గోడు మారడం తప్ప అయ్యా మాకు గిట్టుబాటు ధర కల్పించండి, మా కుటుంబాన్ని ఆదుకోండి, ఆత్మహత్యలే మాకు శరణ్యం అని చెప్పి రైతులు ఒక పక్క ఆత్మహత్యలకు పాల్పడుతున్నా ఏ మాత్రం దాదాపు లేకుండా రైతులు ఏమైపోయినా పర్వాలేదు. నేను అడుగుతున్నా, చంద్రబాబు నాయుడు గారు ఈ మధ్య అన్నాడు, ఏమన్నారు? మీరు నీళ్లు కనపడితే వరేసుకుంటారా, వరేసుకున్నాను మీ లక్ష్యం అన్నాడు. ఇదే చంద్రబాబు మాట్లాడుతూ ఏం చెప్తున్నాడు? బనకచర్ల ప్రాజెక్ట్ తీసుకొస్తే 3 లక్షల ఎకరాలకి నన్ను నీరు ఇచ్చేటువంటి అవకాశం ఉంటుందని చెప్తున్నాడు. నువ్వు నీళ్ళు ఇచ్చి కొనకుండా బనకచర్ల ప్రాజెక్టు ముఖ్య ఉద్దేశం నువ్వు 2 వేలతో రైతులు వేసుకున్నటువంటి పంటలను కొనకుండా నువ్వు బనకచర్ల గురించి ఆరాటపడుతున్నావంటే ఏ విధంగా అయితే అమరావతికి సంబంధించినటువంటి దాంట్లో బంగారు బాతులాగా కమిషన్లు కక్కుర్తిపడ్డావో అదేవిధంగా బనకచర్ల ప్రాజెక్టుతో కాంట్రాక్టులు ఇచ్చి టెండర్లు ఇచ్చి డబ్బులు చేసుకున్నాం, కమిషన్ తీసుకుని మొబిలైజేషన్ అడ్వాన్స్ కింద ఇచ్చి వెనక మరలా మనం 10% వెనక్కి తీసుకుందాం అనేటువంటి దుర్మార్గమైనటువంటి ఆలోచన, దోపిడీ విధానం తప్ప ఎక్కడ రైతుల గురించి, రైతుల శ్రేయస్సుల గురించి ఆలోచన చేసేటువంటి పరిస్థితులు లేదు. కాబట్టి మేము అనేక రకాలైనటువంటి ప్రధానమైనటువంటి డిమాండ్లతో ఈరోజు కలెక్టర్ గారికి వినతి పత్రం ఇచ్చాం. దానిలో ప్రధానమైనటువంటి డిమాండ్లు రైతులకు సంబంధించి వెంటనే ధాన్యం కొనుగోలు కేంద్రాలు ఏర్పాటు చేసి రైతులకు ధాన్యం కొనాలి. యూరియాతో సహా రైతులకు అవసరమైనటువంటి అన్ని కూడా ఈరోజు రైతు సేవా కేంద్రాలను పేరు మార్చుకున్నాం. ఆ రైతు సేవా కేంద్రాల ద్వారా రైతులకు అందించాలి. బ్లాక్ మార్కెట్ నిరోధించాలి. ఎందుకంటే మేము ఉన్నప్పుడు స్పెషల్ టాస్క్ ఫోర్స్ ఏర్పాటు చేసి ఎక్కడికక్కడ ఎవరన్నా బ్లాక్ మార్కెట్లో అమ్మినా లేదా అమ్మినా వెంటనే క్రిమినల్ చర్యలు కూడా తీసుకునేటువంటి అవకాశం ఉండేది. కాబట్టి మీరు బ్లాక్ మార్కెట్ నిరోధించడానికి తూతూ మంత్రంగా మొక్కుబడిగా పత్రికల్లో ప్రకటన ఇచ్చి ఆ పత్రికలు ప్రకటించిన ద్వారా ఏదో ప్రజలను మభ్యపెట్టాలనేటువంటి ఆలోచన మాని మీరు చిత్తశుద్ధితో ఈరోజు బ్లాక్ మార్కెట్ నియంత్రించేటువంటి విధంగా చర్యలు తీసుకోండి. పంటలకు సంబంధించినటువంటి గిట్టుబాటు ధర అన్ని పంటలకు సంబంధించి కూడా గిట్టుబాటు ధర కల్పించండి. ఉచిత పంటల బీమా ఏదైతే జగన్మోహన్ రెడ్డి గారు హయాంలో ఒక్క రూపాయి చెల్లించకుండా రైతు వేసిన పంటకి ఈ క్రాప్ చేస్తే దానికి సంబంధించిన నష్టం వాటిల్లితే బీమా ఇచ్చేటువంటి విధానం ఉందో ఆ బీమా విధానాన్ని కొనసాగించండి. వర్షాల కారణంగా ఈరోజు జిల్లా కలెక్టర్ గారిని కూడా వేచి చూస్తాం. ఏమైనా ప్రభుత్వం కనుక రైతుల విషయంలో కనుక చిత్తశుద్ధితో పనిచేయకపోతే రైతులకు సంబంధించినటువంటి సమస్యలు పరిష్కరించే విధంగా చిత్తశుద్ధి ప్రవర్తించాలని
ఆలోచన చేస్తామని చెప్పేసి సందర్భంగా తెలియజేస్తూ ఈ రోజు ఈ కార్యక్రమాన్ని చేయడానికి విశేషంగా
చిత్తశుద్ధితో బ్లాక్ మార్కెట్ నియంత్రించేటువంటి విధంగా చర్యలు తీసుకోండి. పంటలకు సంబంధించినటువంటి గిట్టుబాటు ధర అన్ని పంటలకు సంబంధించి కూడా గిట్టుబాటు ధర కల్పించండి. బీమా ఏదైతే జగన్మోహన్ రెడ్డి గారు హయాంలో రైతుల విషయంలో కనుక చిత్తశుద్ధితో పనిచేయకపోతే రైతులకు సంబంధించినటువంటి సమస్యలు పరిష్కరించే విధంగా చిత్తశుద్ధి ప్రదర్శించకపోతే ఖచ్చితంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ పక్షాన రైతులకు అండగా నిలబడి పోరాటం చేస్తామని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తూ ఈ రోజు ఈ కార్యక్రమాన్ని జయప్రదం చేయడానికి విశేషంగా నెల్లూరు నగర నియోజకవర్గ.
జిల్లాకు సంబంధించినటువంటి రైతు విభాగం అధ్యక్షుడు.